జైలు రోడ్డు దారిలో వెలమ సంఘం నూతన భవనానికి శనివారం శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ అన్ని మతస్థులకు, కులస్తులకు, అన్ని సంఘాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది అని సమాచారం తెలియగానే గతంలో ఓ లక్ష రూపాయలను అందించానని, అలాగే సత్యం కుమారుడు వేణు ఐదు లక్షలను అందించిన విషయం గుర్తు చేశారు. త్వరితగతిన భవనం నిర్మించాలి అని, అందుకు కావలసిన ఎలాంటి సహాయానికైనా ముందుంటానని తెలిపారు. ఇంకా అవసరమనుకుంటే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి అచ్చెన్నాయుడు చొరవతో ప్రభుత్వం నుండి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించేలా చూస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యేను వెలమ సంఘం సభ్యుల బృందం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ అధ్యక్ష బృందం ప్రతినిధులు, టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, వెలమ సంక్షేమ సంఘ ప్రతినిధులు, గ్రామ ప్రజలు, సంకరణ సైన్యం పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెలం బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఈరోజు ఎట్టకేలకు ఒక షేప్కి వచ్చింది మనకి అంతా. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి ఆ రోజు కూడా మనం ఆ తోటలో ఫస్ట్ ఇనిషియల్గా పెట్టుకునేటప్పుడు ఏంటి అనే సిచ్యువేషన్లో ఇలాగ డబ్బులు వేసుకోవాల్సి వస్తుంది అని అన్నప్పుడు ముందుగా నేను వన్ ల్యాక్ రూపాయి అనౌన్స్ చేశాను. ఆ తర్వాత మన తంగి సత్యం గారు వాళ్ళ అబ్బాయి ఆయన ఒక వేణు గారు ఐదు లక్షలు అనౌన్స్ చేయడం ఫస్ట్ మీటింగ్లో స్టార్టింగ్. సో అలా అలా అందుకొని ఈరోజు ఈ షేప్కి రావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ ఇది సేకరించడం స్థలం, అలాగే తప్పకుండా దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా కానీ, వ్యక్తిగతంగా నా తరపు నుండి కానీ, అలాగే రామన్న తరపు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి తరపు నుండి కానీ, అచ్చెన్నాయుడు గారి తరపు నుండి కానీ, ప్రభుత్వం తరపు నుండి కానీ ఏ ఎటువంటి సహాయ సహకారాలు అందించాలనేది కూడా మేము పూర్తి స్థాయిలో అందిస్తానని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.